South star heroine Samantha Ruth Prabhu మళ్లీ బౌన్స్ బ్యాక్ అవ్వడానికి కష్టపడుతోంది. అనారోగ్య సమస్యలతో కొన్నాళ్లు సినిమాలకి దూరమైన శామ్ ప్రస్తుతం పలు వెబ్ సిరీస్ల్లో నటిస్తూ బిజీగా మారిపోయింది. అలానే నిర్మాతగా మారి సినిమాలు నిర్మిస్తోంది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Samantha ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ ఉంటుంది. ఆరోగ్యం గురించి సలహాలు, సూచనలు అందిస్తోంది. అప్పుడప్పుడు నిగూఢ అర్థం వచ్చేలా పోస్టులు పెడుతోంది. ఈ క్రమంలో ఆమె లైక్ చేసిన ఓ పోస్ట్ నెట్టింట సరికొత్త చర్చకు దారితీసింది. మగవాళ్లు అనారోగ్యంతో బాధపడుతున్న భార్యను ఎందుకు వదిలేస్తారు? బంధాలు విచ్ఛిన్నం వెనుక ఉన్న పచ్చి నిజం అంటూ ఇన్స్టాగ్రామ్లో చక్కర్లు కొడుతున్న ఓ వీడియోకి Samantha లైక్ చేసింది. జీవిత భాగస్వామి తీవ్ర అనారోగ్యానికి గురైతే పురుషులు 624% ఆమెను వదిలి వెళ్లే అవకాశం ఉంది. అయితే మహిళలు మాత్రం అనారోగ్యానికి గురైన భర్తను విడిచిపెట్టకుండా చూసుకుంటారు. ఇలా ఎందుకు జరుగుతోంది అని సర్వే చేస్తే చాలామంది పురుషులు భావోద్వేగ, శారీరక సాన్నిహిత్యం కోల్పోవడమే తమ భాగస్వామి ప్రాణాల కోసం పోరాడుతున్నప్పుడు కూడా దూరంగా వెళ్లడానికి కారణమని పేర్కొంటున్నారని కొన్ని ఇంటర్వ్యూలు వెల్లడిస్తున్నాయి అని ఆ పోస్టులో పేర్కొనబడింది. భార్యలతో ఎమోషనల్ కనెక్షన్ లేకపోవడం వల్లే భర్తలు ఈ విధంగా వ్యవహరిస్తున్నారనే దిగ్భ్రాంతికరమైన విషయాలు ఈ సర్వేలో నిరూపితం అయ్యాయని సక్సెస్ వర్స్ అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో షేర్ చేసిన పోస్ట్ని Samantha లైక్ చేయడం హాట్ టాపిక్గా మారింది. శామ్ గతంలో హీరో అక్కినేని నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ జంట 4 ఏళ్ల వైవాహిక బంధానికి స్వస్తి పలుకుతూ 2021లో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత పలు ఇంటర్వ్యూల్లో విడాకులపై స్పందించారు. కానీ ఎక్కడా విడిపోవటానికి గల కారణాలను వెల్లడించలేదు. అయితే మరుసటి ఏడాది ఆమె మయోసైటిస్ వ్యాధితో బాధపడుతున్నట్లు ప్రకటించింది. ట్రీట్మెంట్ కోసం కొన్నాళ్లు సినిమాల నుంచి బ్రేక్ తీసుకుంది. ఆ సమయంలో చాలా ప్రాజెక్ట్స్ వదులుకుంది. మయోసైటిస్ నుంచి కోలుకున్న తర్వాత Samantha తిరిగి ఎప్పటిలాగే తన కెరీర్ మీద ఫోకస్ పెట్టింది. ఆమె నటించిన యశోద, శాకుంతలం, ఖుషీ సినిమాలు ఆశించిన విజయాలు సాధించలేదు. అదే సమయంలో Citadel, Honey Bunny web series మంచి పేరు తెచ్చిపెట్టింది. ప్రస్తుతం రక్త బ్రహ్మాండ్, the bloody Kingdom అనే మరో సిరీస్ చేస్తోంది. గత ఏడాది తన బర్త్డే సందర్భంగా స్వీయ నిర్మాణంలో మా ఇంటి బంగారం అనే సినిమాని అనౌన్స్ చేసింది. ఇప్పుడు తన బ్యానర్లో శుభం అనే చిన్న సినిమాను విడుదలకు సిద్ధం చేసింది. ఇది మే 9న ప్రేక్షకుల ముందుకు రానుంది.